ప్రతి సందర్భంలో కూడా వాళ్ళు చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తారు. నేను చూశాను వరప్రసాద్ గారి పనితీరు కానీ, సత్యనారాయణ గారి పనితీరు గారు కానీ. ఎందుకంటే జన సైనికుల వల్లే మేము ఇక్కడికి ఉన్నాం, మీ వల్లే మేము ఇక్కడ కూర్చున్నాం. పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని ఆశీర్వదించినా అంతిమంగా గెలిపించింది మీరు. మీరు నిలబడ్డారు ఆ రోజు. అంత అద్భుతమైన విజయం గతంలో చరిత్ర చూస్తే ఏనాడు కూడా లేదు. ప్రతి శాసనసభ నియోజకవర్గంలో పార్లమెంట్ స్థాయిలో వచ్చినాయి మనకి మెజారిటీలు. ఎప్పుడైనా వచ్చినాయా గతంలో చెప్పండి? 50,000, 60,000, 70,000 మెజారిటీలు శాసనసభలో ఎక్కడ కూడా మనం చూడలేదు. అటువంటి కార్యక్రమాలు మనం చేసుకుంటూ ముందుకెళ్దాం. నేను మీకు మాటిస్తున్నాను, ప్రతి జన సైనికుడు, ప్రతి వీర మహిళ పవన్ కళ్యాణ్ గారు కోరినట్టుగా మీరు గర్వంగా మీరు తలెత్తుకుని తిరగలే విధంగా రాష్ట్రంలో మనం అందరం కూడా కలిసి సహకరించుకుని అద్భుతమైన కార్యక్రమాలు చేద్దాం. సంక్షేమం చూపిద్దాం, అభివృద్ధి కార్యక్రమాలు కూడా చూపిద్దాం. కలిసిమెలిసి మనం ముందుకెళ్ళాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఎంతో అవసరం. రాష్ట్రంలో మనం Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కలిసి ఈ కూటమిలో మనం భాగస్వాములుగా ముందుకెళ్తున్నాం. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఆ బాధ్యతని విస్మరించకుండా ఒకరినొకరు మీరు అభిమానించుకుంటూ కష్టపడి మనం ముందుకెళ్దాం. ఎందుకు ఆలోచించాలి, ఎందుకు మనం వెనుకడుగు వేయాలనేది మీరే మీరు ప్రశ్నించుకోండి. అంటే నాకు వచ్చినాక అనిపించింది, ప్రభుత్వంలో ఉన్నా అనే భావన మీలో కలగడం లేదు. మీరు భాగస్వాములు ప్రభుత్వంలో, పదవి వచ్చినా రాకపోయినా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి. మనం ఉన్న ప్రభుత్వంలో నేను ఒక మంత్రిగా, దుర్గేష్ గారు ఒక మంత్రిగా, 20 మంది, 21 మంది శాసనసభ్యులు, ఇద్దరు పార్లమెంట్ సభ్యులు, ఏం కావాలి మీకు చెప్పండి? ఒక అద్భుతమైన మార్పు రాజకీయాల్లో తీసుకొచ్చాం. వీటితో పాటు రేపటి రోజున స్థానిక సంస్థల్లో మనం మళ్ళీ గెలవాలి, మనం ఏర్పాటు చేసుకోవాలి, మన ప్రభుత్వం అనే భావన మీలో రావాలి, అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయాలి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, ఇక్కడ మన బిడ్డలకు ఉద్యోగ అవకాశాలు తీసుకురావాలి. వీటన్నిటిపైన సమగ్రంగా పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు ఉపన్యాసం ఇస్తారు. మీరందరూ రండి. ప్రతిరోజు కాకినాడలో మేము ఏర్పాట్లు సమీక్షించుకుంటూనే ఉన్నాం. ఇందాక శ్రీని గారు అన్నట్టు శాసనసభ సమావేశాలు జరుగుతున్నా కూడా శాసనసభ కాదు మనకి ఇంపార్టెంట్ రైట్ now, మన పార్టీ, మన నాయకులు, మన కార్యకర్తలు అనే ఆలోచనతోటి మేమందరం కూడా మీకోసం ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చాం. దయచేసి మీరందరూ కూడా కలిసికట్టుగా ఈ కార్యక్రమాల్లో పాల్గొని అద్భుతమైన విజయవంతమైన కార్యక్రమంగా మనం మార్చుకుందాం అని చెప్పి మరొకసారి ఏర్పాటు చేసినందుకు పెద్దలందరికీ.